నువ్వు అన్న అయ్యప్ప స్వామి నమః.
అంతెత్తు కొండపైన అయ్యప్ప, మకర జ్యోతి నీవేలే అయ్యప్ప. అంతెత్తు కొండపైన అయ్యప్ప, మకర జ్యోతి నీవేలే అయ్యప్ప. నీవే నట్టడవిలోన నీవే, ఆ కొండ కోనల్లో శబరికొండ.
బంతిపూలు కావాలంట, ఉన్నాయా?
శరణమయ్యప్ప.
స్వామి స్వామి.
ఈరోజు మన వెంకటరమణారెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి విజయలక్ష్మి గారు ఈ యొక్క అంబల పూజా మహోత్సవాన్ని ఏర్పాటు చేసి కడప జిల్లాలో ఉన్న ఈరోజు మన వెంకటరమణారెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి విజయలక్ష్మి గారు ఈ యొక్క అంబల పూజా మహోత్సవాన్ని ఏర్పాటు చేసి కడప జిల్లాలో ఉన్న
స్వామి స్వామి.
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప, స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియప్ప శరణమప్ప వందనం.
స్వామియే స్వామియే స్వామియే, కన్నిమూల గణపతి భగవానే, హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అయ్యప్పనే, అయ్యంగాపులయ్యావే, అర్జున కోవిల్లరసే, కులత్తు కులై బాలకనే, ఎలిమేలి శాస్త్రావే, ఓ స్వామియే, నాగరాజావే, మాళికాపురత్తమ మంజిలోక మాతావే, కర్పూర స్వామియే, చేంపితగు ధర్మశాస్త్రావే, శరణఘోష ప్రియుడే, అభిషేక ప్రియుడే, కాంతమలై జ్యోతి, పొన్నాంబరి వాసి, పదినెట్టాంబడి అధిపతి, పందల రాజకుమారుడే, గోవర్ధనుడే, మోహిని సుతుడే, స్వామి శరణమయ్యప్ప.
కానీ స్వామి అందరూ భిక్ష
అందరూ మొత్తం అందరూ కూడా భిక్ష చేసి స్వామిని ఆశీర్వదించి ఆ అయ్యప్ప మరీ మరీ ఇలాగే పూజలు చేసుకోవాలని, అష్టైశ్వర్యాలు చేకూరాలని కోరుకొని ఒకసారి అందరూ మనస్ఫూర్తిగా భోంచేసి అందరూ వెళ్ళండి స్వామి.
ఇంకా చాలే స్వామి, తిరుగు స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
ఇక్కడ పంచామృతం ఎక్కడి నుంచి రాలేదు? ఇది మీ కంచి రాలేదా?
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. 21/11/2005 అనగా రేపు విశ్వనాథపురం బాక్రాపేట పోలేరమ్మ గుడి ఎదురుగా వెన్ నగర్లో వేమన్ నగర్ మందు అంబుల పూజ ఇలాగే జరుగుతుంది.
అంటే స్వామి కొద్ది సైడ్ రా స్వామి, ఒక్క సెకండ్ అట్లా. ఏం స్వామి కసి పెడుతున్నాం? కొంచెం సైడ్ రా స్వామి, స్ట్రైట్ వెళ్ళిపో.
స్వామి ఉగ్గాని కావాలి ఉగ్గానా? పోతా స్వామి ఇప్పుడు. Side side. Okay.
Okay sir. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. ఈరోజు కడప నగరంలో
అర్సద్దండి అంత కడతాను.
B.m.r కళ్యాణ మంటపంలో అంబల పూజ మహోత్సవాన్ని మన వెంకటరమణారెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి విజయలక్ష్మి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వేలాది మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా తెలంగాణ నుంచి కోదాడ నుంచి మన గజ్జల శ్రీనివాస్ గారు గానామృతాన్ని మన కడప ప్రజలకందరికీ వినిపించడానికి ఎంతో ప్రేమగా వచ్చారు, ఎంతో ఆనందింపజేశారు. వారికి అయ్యప్ప వారి కుటుంబ సభ్యులు కూడా అయ్యప్ప ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, వారు ఎన్నో ప్రోగ్రాంలు చేయాలని మనసా వాచా కోరుకుంటున్నాం. కడప ప్రజలకు, అయ్యప్ప భక్తులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.
ఓకే.
మీరు చెప్పండి.
నేను మాట్లాడు.
ఓకే, రెండు మాటలు మాట్లాడండి.
రెండు మాటలు మాట్లాడండి.
స్వామి స్వామి శరణం. స్వామి, మొత్తం అయ్యప్ప స్వాములు వచ్చి ఈ ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన గురుస్వామి రెడ్డప్పరెడ్డి స్వామి, మన ఇంకొక గురుస్వామి శ్రీనివాస స్వామి, ఇంకొక మన భజన బృందం స్వామి గజ్జల శ్రీనివాస స్వామి, వీళ్ళందరి సహకారంతో చాలా అద్భుతంగా జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి సహకరిస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే ప్లేస్లో ఇక్కడే దీనికంటే అద్భుతంగా చేయాలని నాకు కోరిక ఉంది. స్వామి శరణమయ్యప్ప. నా పేరు రమణారెడ్డి స్వామి, వెంకటరమణారెడ్డి, B.m.r కళ్యాణ మండపం ఓనరు.
ఓకే.
స్వామి శరణం, స్వామి మీరు చెప్పండి.
ఈరోజు రాయలసీమ కడప పట్టణంలో B.m.r function హాల్లో వెంకటరమణారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి మహాపడిపూజ కార్యక్రమం దేదీప్యమానంగా జరిగింది.
అర్సద్దండి అదురు.
స్వామి శరణం. శబరిమల అయ్యప్ప స్వామిని ఇక్కడికి రప్పించే విధంగా భక్తుల పారవశ్యాల మధ్య మంచి పడిపూజ, అమ్మలం పూజ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రెడ్డప్ప గురుస్వామి వారి యొక్క సువర్ణస్తాలతోటి, బొజ్జ శ్రీనివాసరావు స్వామి వారి సహాయ సహకారాలతోటి మన కడప అఖిల భారత అయ్యప్ప దీక్షా సమితి అధ్యక్షులు అయినటువంటి శంకరయ్య గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో దేదీప్యమానంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ నుంచి నన్ను, అంటే గజ్జల శ్రీనుగా రెండు రాష్ట్రాల్లో భజన కార్యక్రమాలు చేస్తున్నట్టు నన్ను ఆహ్వానించి చాలా హక్కున చేర్చుకొని దేదీప్యమానంగా సన్మానాలు, సత్కారాలు ఇచ్చి అయ్యప్ప స్వామి కరుణాకటాక్షలు పొందే విధంగా దేదీప్యమానంగా పూజ నిర్వహించినటువంటి నిర్వాహకులకి, అదేవిధంగా కడప అయ్యప్ప స్వామి భక్తులకి, గ్రామ ప్రజలకి, భక్తులకి, దాతలకి, మాతలకి అందరూ కూడా స్వామివారి కరుణాకటాక్షాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హిందూ అంతరించిపోతున్నటువంటి హైందవ ధర్మాన్ని మనం పెంపొందించే విధంగా ఇలాంటి పడి పూజలు భక్తితోటి మన హిందూ ధర్మాన్ని కాపాడుకునే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
స్వాముల ఆప్యాయత అభిమానాలు ఎట్టున్నాయి స్వామి?
చాలా చక్కగా ఉన్న స్వామి. రాయలసీమ వాళ్ళు ఒక్కసారి అభిమానిస్తే వాళ్ళు ఎక్కడికైనా మన తీసుకెళ్తారని మరొకసారి నిరూపించారు స్వామి. ఎక్కడో కూర్చోబెట్టారు నన్ను, పొరుగు రాష్ట్రం అనుకుంటా, కొత్తగా వచ్చినట్టు అనుకోకుండా అందరి గుండెల్లో పెట్టుకొని ఒక సొంత ఊర్లాగా, వాళ్ళ ఇంటి అన్నదాలాగా, తమ్ముళ్ళలాగా చేసినందుకు ఈ రాయలసీమకి, రతనాల సీమకి వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను.
రతనాల
ఇక్కడ తిరుపతి వెంకన్న, అక్కడ మళ్ళీ శ్రీశైలం మల్లన్న, తర్వాత ఇక్కడ ఎంతోమంది దేవుళ్ళు పిలిచినటువంటి రాయలసీమలో అంతమిట్ట రామయ్య, వీరందరి పాటలు పాడి స్వాములతో పాటు నేను పరవశించాను పోయాను స్వామి.
రసల రామయ్య, ఒంటిమిట్ట రామయ్య.
రాయలసీమ స్వామి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మునుముందు రాయలసీమలో ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు ఇచ్చే అవకాశం ఇస్తారని, ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం స్వామి శరణం.
మీరు కడపకు రావడం మొదటిసారి స్వామి?
ఆమె
మీరు కడపకు రావడం మొదటిసారి?
కడప యాక్చువల్గా ఇది రెండోసారి స్వామి. డిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో శంకరయ్య స్వామి వారు ఒకసారి ఆహ్వానించారు.
ఓకే.
అప్పుడు భజన కార్యక్రమం నిర్వహించాం.
మేనత్ గురువు గారిని స్వామి.
మళ్ళీ ఆ రోజు నేను నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని నచ్చినటువంటి రమణారెడ్డి గారు మళ్ళీ ఈ సంవత్సరం పిలవటం, ఈ సంవత్సరం ఇంకా చాలామంది ఆదరాభిమానాలు చూపించడం, దాదాపు ఇక్కడ ఒక 200-300 మంది సెల్ఫీలు దిగి నన్ను ఆదరించి ఒక సెలబ్రేట్ లాగా చేసినందుకు ధన్యవాదాలు స్వామి, కృతజ్ఞతలు స్వామి శరణం. అయ్యప్ప కరుణ అనుబంధం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.